టీ ట్వంటీ ఆసియా కప్ ఎప్పుడూ ఉత్కంఠభరితమైన మ్యాచ్లకు, పరుగుల వర్షానికి పేరుగాంచింది. ఈ టోర్నమెంట్లో ఎన్నోసార్లు బ్యాట్స్మెన్లు కలిసి ప్రత్యర్థి బౌలర్లను చిత్తు చేసి రికార్డు భాగస్వామ్యాలను నెలకొల్పారు. ఒకటి. కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ నూట పంతొమ్మిది రన్స్. భారత స్టార్ బ్యాట్స్మెన్లు కేఎల్ రాహుల్, విరాట్ కోహ్లీ సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై రెండున దుబాయ్ అంతర్జాతీయ స్టేడియంలో అఫ్గానిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మొదటి వికెట్కు నూట పంతొమ్మిది పరుగుల అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇది ఆసియా కప్ టీ ఇరవైలో ఇప్పటివరకు అత్యధిక ఓపెనింగ్ పార్ట్నర్షిప్. ఆ మ్యాచ్లో కోహ్లీ సెంచరీ చేసి భారత జట్టుకు భారీ విజయాన్ని అందించాడు. రెండు. మహ్మద్ రిజ్వాన్, ఫఖర్ జమాన్ నూట పదహారు రన్స్. పాకిస్తాన్ ఆటగాళ్లైన మహ్మద్ రిజ్వాన్, ఫఖర్ జమాన్ సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై రెండున షార్జాలో హాంకాంగ్తో జరిగిన మ్యాచ్లో రెండో వికెట్కు నూట పదహారు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ భాగస్వామ్యం పాకిస్తాన్ భారీ స్కోరు సాధించడానికి సహాయపడింది. మూడు. సూర్యకుమార్ యాదవ్, విరాట్ కోహ్లీ తొంభై ఎనిమిది రన్స్. భారత ఆటగాళ్లు సూర్యకుమార్ యాదవ్, విరాట్ కోహ్లీ ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండున హాంకాంగ్తో జరిగిన మ్యాచ్లో మూడవ వికెట్కు నాటౌట్గా తొంభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. ఈ సమయంలో ఇద్దరు బ్యాట్స్మెన్లు దూకుడుగా ఆడి భారత ఇన్నింగ్స్ స్పీడు పెంచారు. నాలుగు. షోయబ్ మాలిక్, ఉమర్ అక్మల్ నూట పద్నాలుగు రన్స్. పాకిస్తాన్ ఆటగాళ్లు షోయబ్ మాలిక్, ఉమర్ అక్మల్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల పదహారున మిర్పూర్లో యుఏఈతో జరిగిన మ్యాచ్లో నాలుగవ వికెట్కు నాటౌట్గా నూట పద్నాలుగు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ పార్ట్నర్షిప్ పాకిస్తాన్ కు ఆ మ్యాచ్లో సులభమైన విజయాన్ని అందించింది. టీమిండియాలో సూర్య కుమార్ డేంజరస్ ప్లేయర్. అతన్ని తట్టుకోవడం కష్టం న్యూజిలాండ్ కెప్టెన్ కీలక వ్యాఖ్యలు.